హాయ్. కొన్ని సంవత్సరాలుగా గోవధ దేశంలో పెరిగిపోయింది. సో హిందూ మతం కాని వాళ్ళు, అంటే దాదాపుగా ఇతర మతాల వాళ్ళు గోవును తింటాము అని పబ్లిక్గా చెప్తా ఉన్నారు. అలాగే హిందువులందరూ కూడా, అంటే సనాతన ధర్మవాదులందరూ కూడా గోవుని తమ తల్లిగా భావిస్తారు. అంటే గోమాత అని చెప్తారు వీళ్ళు. కానీ ఇతర మతాల వాళ్ళు మాత్రం మమ్మల్ని గౌరవించండి అంటూనే గోమాతను మాత్రం గౌరవించే స్థితిలో వాళ్ళ మనస్తత్వాలు లేవు. యాక్చువల్గా ఈ గోమాత ఎందుకంత ఇంపార్టెన్స్ హిందువులు ఇస్తున్నారు, సనాతన ధర్మం ఇస్తుంది అంటే అదే తెలుసుకుందాం. అలాగే హిందువుల్లో కూడా కొంతమంది ఏమని చెప్తా ఉన్నారంటే, గోవుని తింటే తప్పేంటి, ఎవరు చెప్పారు తినొద్దని, మీరు మా ఫుడ్ను రెస్ట్రిక్షన్ చేస్తారా, మేమేం తినాలో తినొద్దో మీరు చెప్తారా అని చెప్పేసి వితండవాదాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా గోహత్య చేసేసి తింటా ఉన్నారు. సో అయితే ఇక్కడ ఏం తినాలో ఏం తినకూడదో శాస్త్రాలు చెప్పాయి. అయితే శాస్త్రాన్ని నమ్ముతామా నమ్మమా, మనం పశువుల్లాగా ఉంటామా మనుషుల్లాగా ఉంటామా అనేది మనం నిర్ణయించుకోవాలి. ఎందుకంటే మనకి కొన్ని ధర్మాలు ఉన్నాయి, మనకు కొన్ని సమాజం ఉంది. ఆ సమాజంలో ఉన్న నియమాల ప్రకారం మనం ప్రవర్తిస్తూ ఉంటాం. అంతేగాని సమాజానికి వ్యతిరేకంగా మనం పనిచేయడానికి ఇష్టపడకూడదు. అలాగే సమాజంలో అత్యధికులు ఉన్న చోట డెఫినెట్గా వాళ్ళని గౌరవిస్తాం, వాళ్ళ సంప్రదాయాల్ని కూడా గౌరవిస్తాం. ఒకవేళ మైనారిటీలు ఉన్నారంటే మైనారిటీలను కూడా గౌరవించాల్సిన అవసరం ఉంది. డెఫినెట్గా వాళ్ళని కూడా గౌరవించి ఆదరించాల్సిన అవసరం అయితే ఉంది. కానీ ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, రాజకీయాల మరి ఏదో అన్న విషయంగా మైనారిటీల హక్కులు వాళ్ళు సాధించుకుంటున్నారు. కానీ మెజారిటీ ప్రజలు గౌరవించే పూజించే గోమాతను మాత్రం చాలా ఘోరంగా అవమానిస్తున్నారు. అలాగే సనాతన ధర్మవాదుల్ని, హిందూ ధర్మాన్ని పూర్తిగా అవమానిస్తున్నారని మనం అనుకోవచ్చు. అయితే ఇక్కడ అసలు ఏం జరిగిందో చూద్దాం. అయితే గోవు తప్ప మరొక ఆహారం వీళ్లకు దొరకటం లేదా అనేది ఒక ప్రశ్న. ఎంతో ఆహారం ఉంది, ఎన్నో రకాల ఆహార పదార్థాలు ఉన్నాయి, మరి సరే తినటానికి మళ్ళీ ఎన్నో రకాల జంతువులు ఉన్నాయి. అయినా సరే అవన్నీ వదిలిపెట్టి ఒక గోమాత మీద పడటం ఏంది అనే ప్రశ్న ఈ హిందూ మతంలో ఎక్కువైపోయింది. సో వీళ్ళు బాధపడుతూ ఉన్నారు. ఈ బాధను పట్టించుకునే వాళ్ళు కూడా లేరు. రాజకీయ నాయకులు మైనార్టీలకు వంతపాడుతూ జీవిస్తూ ఉన్నారు. సో మరి సమాజం ఎక్కడికి పోతుందో ఇంకా వేచి చూడాల్సిన అవసరం ఉంది. 80% మంది గౌరవించే ఆవుని మీరు తినాలని ఎందుకు అనుకుంటున్నారు అన్న దానికి ఆన్సర్ ఉండదు. అంటే సింపుల్, ఇక్కడ ఏమనిపిస్తుంది, ఒక ద్వేషభావం కనిపిస్తూ ఉంది. సో వాళ్ళు పూజించే ఆవుని చంపి తింటే వాళ్ళను ద్వేషించినట్టుగా, వాళ్ళను అవమానించినట్టుగా ఉంటుంది. అంటే ఒక ద్వేషభావమే కనిపిస్తుంది తప్పితే ఇక్కడ మరొకటి కాదు. ఎందుకంటే ఆవును తినకపోతే వీళ్ళకు వచ్చిన నష్టము లేదు, కష్టము లేదు, పోనీ ఆహారం లేదని కాదు. కానీ ఇక్కడ ఒక ద్వేషభావం, వీళ్ళను అవమానించాలన్న ఒక ప్రయత్నమే ఆ కోట్లాది మంది ఒక దేవతా స్వరూపంలో, తల్లి స్వరూపంలో ఆరాధిస్తున్న గోవుని చంపి తింటా ఉన్నారు.
అదేదో డిమాండ్గా మాట్లాడుతూ ఉన్నారు. దాని మీద కొంతమంది ఉద్యమాలు చేసే స్థితికి కూడా పోతూ ఉన్నారు. అలాగే హిందువులు కూడా ఏమని చెప్తా ఉన్నారంటే దాని నిషేధ చట్టాన్ని బలంగా తీసుకురండి అని వీళ్ళు కోరుతూ ఉన్నారు. ఇదేదో గుడ్డిగా ఆవుని చంపకండి, ఆవుని తినకండి అని చెప్పటం లేదు. భారతదేశ మూలాలకు బలమైనటువంటివి వేదాలు, ఉపనిషత్తులు, భారత రామాయణాలు, భాగవతం. సో ఇవన్నీ కూడా మూకుమ్మడిగా చెప్తుంది ఒకటే ఏంటంటే, గోవుని ఆరాధించండి, గోవుని కాపాడండి, గోవుని చంపకండి అని చెబుతూ ఉన్నాయి. గోవు వల్ల మీకు సర్వసంపదలు వస్తాయని చెప్తా ఉంది వేదం కూడా. అది తెలుసుకుందాం. పూర్వం సంపద అంటే ఆవులు మాత్రమే. ఎక్కడ రాజులు ఏ దానం చేయాలన్నా గోదానమే చేసేవాళ్ళు. ఎన్ని ఎక్కువ గోవులుంటే అంత ధనవంతుడిని అర్థం. కానీ ఈరోజు మారిపోయింది. వీటికి సాక్ష్యాలు చూద్దాం. అధర్వణ వేదంలో ఏమని చెప్పారంటే ఆవు సర్వ సంపదలకు మూలమని చెప్పింది. అలాగే ఋగ్వేదంలో కూడా ఓ గోమాత, నువ్వు బలహీనుడిని కూడా బలవంతుడిని చేస్తావు, వర్చస్సును తెస్తావు, ఇంటిని సుఖ సంతోషాలతో నింపుతావు, నీ అమృతప్రాయమైనటువంటి పాలన గురించి అందరూ చెబుతూ ఉంటారు, చెప్తారు. అలాగే మరొకటి ఋగ్వేదంలో ఇలా కూడా చెప్పారు. ఆవు రుద్రులకు మాత, వసువులకు పుత్రిక, ఆదిత్యులకు సోదరి, పాలు నెయ్యి వంటివి అమృతతుల్యములైన పదార్థాలను ఇస్తుంది. అటువంటి ఆవును చంపరాదని బుద్ధిమంతులు తెలుసుకోవాలని చెప్పి ఋగ్వేదం చెబుతూ ఉంది. అలాగే శతపథ బ్రాహ్మణం గోవు మహిమను ఎంత వర్ణించినా తక్కువ అని చెబుతూ ఉంది. అలాగే కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ ప్రొఫెసర్ అయినటువంటి డొనాల్డ్ బూమ్ అనే అతను ఏమని చెప్తా ఉన్నాడంటే ఆవు ఎంతో తెలివైన సున్నితమైన ప్రాణి, మానసిక సమస్యలను తీర్చడానికి ఉపయోగపడుతుంది అని ఆయన చెప్తా ఉన్నారు. అలాగే ఎంతోమంది శాస్త్రవేత్తలు చెప్పారు. అయినా సరే మనకు వినబుద్ధి కాదు. ఆవును వేదాలలో అఘన్య అంటే చంపకూడదు, చంపరాదని అర్థం. అదితి అన్నారు, అంటే ముక్కలు చేయకూడదు అని అర్థం. ఈ విధంగా చెప్పారు. అంటే ఏ కాలంలోనైనా ఈ వాళ్ళ గురించే వేదం కూడా చెప్పింది. యజుర్వేదం గోహత్య హత్యతో సమానమని చెప్పింది. అంతేకాకుండా ఎంతోమంది ఆధునిక శాస్త్రవేత్తలు ఆవుల వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని చెప్పారు. అలాగే మన దేశంలో ముఖ్యంగా ఆయుర్వేదం, అలాగే ఆయుర్వేదంలో గోమయం, గోమూత్రంకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అది అందరికీ తెలుసు.
గోధూళి మనిషి మీదికి పాకితేనే, అంటే మనిషికి తగిలితేనే సర్వ పాపాలు నశిస్తాయని, సర్వ రోగాలు పోతాయని, సర్వ సంపదలు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే గోమూత్రాన్ని క్యాన్సర్ ట్రీట్మెంట్లో గొప్పగా ఉపయోగించింది ఆయుర్వేదం కూడా. అలాగే ఎన్నో రకాల ఏమన్నా సాక్ష్యాలు ఉన్నాయి. గోమూత్రం ద్వారా, గోమయం ద్వారా ఈ గోవుకు సంబంధించినటువంటి, అంటే ఆవుకు సంబంధించినటువంటి రకరకాల మందులు కూడా తయారు చేస్తూ ఉన్నారు. వాటి వల్ల ఎన్నో రోగాలు కూడా నశిస్తూ ఉన్నాయి. అలాగే ఇన్ని చెప్పినా సరే మేము ఇలానే చేస్తామంటే అర్థం ఏంటి అంటే, ఒక వర్గం మీద ఒక నెగటివిటీని పెంచుకొని వాళ్ళని అవమానించాలన్న భావంతో మాత్రమే తింటా ఉన్నారు. మరి ఇట్లా వద్దు అని చెప్తున్నప్పుడు ఆవును తిని వీళ్ళని అవమానిస్తామంటే భవిష్యత్తులో మనుషులు మనుషులను కూడా తినే స్థాయికి ఎదుగుతారా అని అనిపిస్తూ ఉంది. ఇతర మత సాంప్రదాయాలు గౌరవించాల్సిన అవసరం అందరికీ ఉంది. ఎవరి మత సాంప్రదాయాలు వారివి. కానీ ఈ జంతువునే తినాలి అని ఏ మతం చెప్పలేదు, ఈ జంతువును తినకండి అని ఏ మతం చెప్పకపోయి ఉండొచ్చు. కానీ తినొద్దు అని చెప్పదు, డెఫినెట్గా తినాలని చెప్తుంది కదా. మరి ఈ గోవులను తినండి అని ఎవరైనా చెప్పిండ్రా? సో ఎవరు కూడా జీవహింస చేయకూడదనే చెప్తున్నారు. మరి జీవహింస చేయకూడదు అని చెప్పినప్పుడు ప్రత్యేకంగా ఒక అత్యధికులు పూజించే గోమాతని ఏ విధంగా చంపి తింటున్నారో వాళ్ళు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది క్రూరత్వాన్ని సూచిస్తుంది, ద్వేషాన్ని సూచిస్తుంది తప్ప ఎలాంటి పరమత సహనాన్ని చూపించటం లేదు, ఎలాంటి సాత్విక స్వభావాన్ని చూపించటం లేదు, ఎలాంటి సోదర భావాన్ని చూపించటం లేదు. డెఫినెట్గా సమాజం సౌభ్రాతృత్వంతో ఉండాలి అంటే ఇతర మతాల అభిప్రాయాలను కూడా గౌరవించాల్సిన అవసరం ఉంటుంది. ఏం తిన్నా చావడం ఖాయం కాబట్టి ఇతరులను గౌరవించి మనుషుల ఆహారం తిని మంచి మనుషులుగా ఉంటే మంచిది. సో గోమాతని గౌరవించండి, గోవులను కాపాడండి. సో డెఫినెట్గా ఇది మనుషులకి సుఖాన్ని, సంతోషాన్ని, సంపదలను ఇస్తూ ఉంది. Thank you very much.